హాయ్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఈ ప్లేస్ ఎక్కడో మీరు గెస్ చేసి కామెంట్ చేస్తే బాగుంటుందని నా ఫీలింగ్. ఓకే, ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇదైతే ఒక ఘాట్ రోడ్ సెక్షన్ అనమాట. ఆల్రెడీ మీరు ఈజీగా గెస్ చేసేయచ్చు, ఎందుకంటే ముందర బస్సు వెళ్తుంది కదా, బస్సును బట్టి మీరు ఈజీగా గెస్ చేయడానికి అవకాశం ఉంటుందనేది నా ఫీలింగు. కానీ ఘాట్ రోడ్ అయితే చాలా డేంజరస్ ఘాట్ రోడ్డే, కేర్ఫుల్గా ఉండాలి. మేము అటునుంచి రిటర్న్ జర్నీలో ఉన్నప్పుడు వీడియో ఇది. ఈ వీడియోలో మీకు రెండు మూడు ఉంటాయన్నమాట. ఎలా ఉంది వీడియోస్ అయితే చూస్తున్నారు, లైక్ అయితే కొట్టట్లేదు. అట్లీస్ట్ మనకు త్రీ కే పైన ఉన్నారండి సబ్స్క్రైబర్లు. ఒక్కొక్కరు కొంచెంసేపు వీడియోస్ చూసినా త్రీ కే వ్యూస్ అన్నా రావాలి కదండి. కొంచెం చూడండి అబ్బా, మీరు చూస్తే కదా మనకి ముందుకెళ్తుంది. అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? సంక్రాంతి వచ్చింది కదా, సంక్రాంతి, భోగి, కనుమ ఫెస్టివల్స్ అన్నీ వరుసగా వచ్చాయి. ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? అట్లనే హాలిడేస్ ఎంజాయ్ చేశారా బాగా? ఆ ఘాట్ రోడ్ సెక్షన్ అంతా రేగిపళ్ళే ఎక్కువ ఉంటాయి. చాలా బాగా, అంటే మనం కొనుక్కొని తినాల్సిన పని లేదు, వేరుకొని తినచ్చు అనమాట. అలానే సీజనల్ ఫ్రూట్స్ అనమాట ఇవంతా. సీజనల్ ఫ్రూట్స్ కాబట్టి ఏ టైంలో దొరికే ఫ్రూట్స్ ఆ టైంలో తినడం మంచిదనేది నాకు అనిపిస్తుంది. మీరేమంటారు? మీరేమంటారు చెప్పండి? ఏ ఏ టైంలో దొరికే ఫ్రూటు అప్పుడు తినాలి అంటారా? లేదు మా రాజులాగా మీకు కూడా నెగ్లెన్సీ ఎక్కువేనా? తినడు, అప్పుడు దొరికినప్పుడు అయితే తినడు, అది అయిపోయిన తర్వాత నాకు అది కావాలి అని అడుగుతారు. మీరు కూడా అంతేనా? అంతేనా? ఇదైతే కొంచెం డేంజరస్ ఘాట్ అనే చెప్పాలి. అదిగోండి కనిపిస్తుందా? మ్యాక్సిమం ఇక్కడ చాలా వరకు యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి, అలాంటివి చెప్పకూడదు, కానీ ఇంకా జాగ్రత్తగా ఉంటారని చెప్తున్నాను. చాలా అంటే చాలా డేంజరస్ ఘాట్ రోడ్ అదైతే. మాకు అలవాటు అయిపోయిందిలేండి, ఎందుకంటే మేము అటు ఇటు పోతూ వస్తూ పోతూ వస్తూనే ఉంటాం కాబట్టి మాకు అలవాటు అయిపోయింది. డస్ట్ అయితే ఎక్కువే ఉంది మా కారు పైన, కనిపిస్తుందా మీకు? బాగానే కనిపిస్తుంది అనుకుంటున్నా. ఇదంతా ఘాట్ రోడ్ సెక్షనే. అలా వ్యూస్ చూడట్లేదు, కొంచెం చూడండి, సపోర్ట్ చేయండి దోస్తులు కదా, మీరు నా ఫ్రెండ్స్ కదా, కొంచెం సపోర్ట్ చేయడానికి ట్రై చేయొచ్చు కదా.
అలానే మీకు ఇంకోటి చెప్పాలనుకుంటున్నాను. ఆల్రెడీ నేను షార్ట్ వీడియోస్ కొంచెం ఎక్కువే చేస్తూ ఉంటాను కదా, ఆ షార్ట్ వీడియోస్ నా ఓన్ వాయిస్తో పెట్టడం బెటరా, లేదంటే ఇలాగే షార్ట్ వీడియోస్ చేయమంటారా? వేరే వాళ్ళ వాయిస్ని తీసుకోవడం బెటరా, నా ఓన్ వాయిస్తో ఓన్ కంటెంట్ చేసుకోవడం బెటరా అనేది నాకు చిన్న థాట్ ఉంది. అందుకే కొంచెం కన్ఫ్యూజన్లో నేను వీడియోస్ కూడా సరిగ్గా పెట్టట్లేదు ఈ మధ్యలో. ఇదిగోండి ముందర ఇంకో బస్సు పోతుంది, పల్లె వెలుగు బస్సే ఇది కూడా. బాగుంటుంది జర్నీ అయితే బాగుంటుంది ఘాట్ రోడ్ సెక్షన్లో. అలా అయిపోయిందనమాట అది కథ. ఇంక ఇది వచ్చేసి కనిపిస్తుందా మీకు, వీరాంజనేయ స్వామి వారి దేవస్థానం గండి క్షేత్రం. గండి క్షేత్రం ఇదైతే చాలా బాగుంది. కాకపోతే ఇలాంటివంతా శివరాత్రి టైంలో వెళ్తే బాగుంటుంది. మేము వెళ్ళింది శివరాత్రికి కాదు కాబట్టి మరి అంత రెస్ట్ ఏం లేదు. రెస్ట్ ఉండి అందరితో తొక్కించుకోవాలి అనిపించుకునేటట్లయితే శివరాత్రి టైంలో వెళ్ళడం బెస్ట్. పక్కనే జరి ఉంటుంది, జరిలో మునిగి కూడా రావచ్చు. అదిగోండి అక్కడ కనిపిస్తుంది చూస్తున్నారా రెడ్ కలర్గా బోర్డు, అది అన్నదాన సత్రం అనమాట. అక్కడైతే మేము భోంచేసాము, చాలా బాగుండింది. టమోటా పచ్చడి, ముల్లంగి పచ్చడి, మజ్జిగ. మేము వెళ్ళిందే త్రీ ఫార్టీ త్రీ థర్టీ అయిపోయింది కాబట్టి ఉన్న దాంతో తృప్తిగా పెట్టారనమాట. మేమైతే తిన్నాం, బాగుంది. మీకు ఎలా అనిపించింది? మీరు అట్లా టెంపుల్కి వెళ్ళినప్పుడు తింటారా? ఇది వచ్చేసి ఇంకో వీడియో అనమాట. ఇది ఏంటంటారా, ఇది చూస్తున్నారా ఎంత గ్రీనరీగా, ఎంత పువ్వులు, అంతా భలే ఉంది కదా. బాగుందా? మీకు నచ్చిందా? ఇది వచ్చేసి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు కదా, ఆయన సమాధి దగ్గరికి వెళ్ళామన్నమాట. ఇది అక్కడ వ్లాగు, అది కొంచెం ఇది కొంచెం అన్నీ కొంచెం కొంచెం ఉన్నాయి, అందుకే అన్నీ కవర్ చేసి పెట్టేశాను. ఇది తినొచ్చేసి నా కోడలు, మేనకోడలు, మా అన్నయ్య కూతురు, నా మేనకోడలు అనమాట. అదిగో అక్కడ పోతుందే నా అందాల రాక్షసి, అక్కడ పోయేది. ఇంకా ఇలా సమాధి దగ్గరికి వెళ్ళాము. ఆయన్ని పూడ్చిపెట్టిన ప్లేస్ ఉంది కదా, అక్కడికి వెళ్ళాము. చాలా అంటే చాలా స్పేసెస్గా ఉంది, ఎంత అంటే చెప్పలేను నేనైతే. చాలా దూరంలో పార్క్ చేసాం కార్ని. అదిగో దూరంగా కొండ కనిపిస్తుంది, కనిపిస్తుందా మీకు? ఆ కొండ కింద వరకు రాజశేఖర్ రెడ్డి గారి పొలాలే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగా చేసుకున్నారు. ఇదిగోండి అక్కడ ఏదైనా మీటింగ్ జరిగే ప్లేస్ అనుకుంటా. ఇంకా ఇది వచ్చేసి చెట్లు.
ఇక్కడ ఎక్కువ అక్కడ కనిపిస్తున్నాయా ఆ చెట్లు ఏంటనేది మీరు గెస్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయము. అందుకే ఆ చెట్టు పేరు నాకు తెలుసు కానీ నేనైతే చెప్పట్లేదు. అదిగో అక్కడ తిరుగుతుంది కదా నా రాక్షసి, ఇదిగోండి ఇది మెయిన్. ఇక్కడ మెయిన్ ఇదే. అదంతా టేకు, అదే కొంచెం మంచి చెక్కతోనే కట్టారు. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే మెయిన్. ఆయన్ని ఇక్కడ పూడ్చిపెట్టారనమాట. ప్రతి వర్ధంతికి రాజశేఖర్ రెడ్డి గారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి, షర్మిల వాళ్ళంతా వచ్చి ఇక్కడ నివాళులు అర్పిస్తారు. మ్యాక్సిమం అందరూ వీడియోస్లో చూసుంటారు. నేనైతే మీకు నేను వెళ్ళాను కాబట్టి నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అనేది మీతో డైరెక్ట్గా షేర్ చేస్తున్నాను. ఇదిగో ఇక్కడ కనిపిస్తుందా, అక్కడ ఉన్నది కదా అదే అదే ఇప్పుడు చూడండి, ఆ పెద్ద ఆయన అక్కడ సెల్ఫీ తీసుకుంటున్నారు కదా ఫోటో, ఇదే ఆయన మెయిన్ సమాధి. వెనకాల ఆయన స్టాచ్యూ పెట్టారు. ఇంకా ఎలాగో అంత దూరం వెళ్ళాం కదా అనేసి నేను కూడా పిల్లలిద్దరినీ అటొకరు ఇటొకరు నిలబడండి అని చెప్పేసి చిన్న క్లిప్ అయితే ఒకటి ఫోటో ఒకటి తీశాను. చిన్న క్లిప్ అయితే వీడియో కూడా తీసుకున్నాను. ఇలా వీడియో తీయచ్చో లేదో నాకు తెలియదు కానీ కాకపోతే రాజశేఖర్ రెడ్డి అనే చాలా మంచివారు కాబట్టి నేను క్లిప్ అయితే తీసుకున్నాను. ఇదిగోండి, తను పుట్టింది వచ్చేసి జనవరి ఎయిత్.